ఒక ఊరిలో ఒక రైతు పొలంలో పని చేస్తుండగా ఒక గాయపడ్డ పిచ్చుక కనిపిస్తుంది. ఆ పిచ్చుకను తీసుకొని దానికి చికిత్స చేసి వదిలిపెడతాడు. ఒకరోజు ఆ రైతు పొలంలో పనిచేసి అలసిపోయి చెట్టు కింద సదా తీరుస్తుండగా చెట్టు మీద నుంచి పాము కాటు వేయటానికి వస్తుంది. అది చూసిన ఆ పిచ్చుక వెంటనే వెళ్ళి ఆ పాముని పట్టుకొని చంపేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసిన ఆ రైతు ఆ పిచ్చుకను చూసి ఆశ్చర్యపోతాడు. ఆ పిచ్చుకకు అతను కృతజ్ఞతలు చెప్పి ఇంటికి తీసుకువెళ్ళి దానిని సంరక్షిస్తూ ఉంటాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఎవరికైనా మంచి చేస్తే తిరిగి మనకు మంచే జరుగుతుందని. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. MKJolly Hub YouTube channel. Thank you for watching.